Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే అమ్మ దోశలు అయితే వేశారు. ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే తినేసాము. పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను. 11కి అలా పిల్లలిద్దరికి స్నానం అయితే చేయించాను. పక్కన మా సిస్టర్ వాళ్ళు ఉంటారనమాట. తనైతే sweet corn తెచ్చిందంట మా పాప కోసం అయితే. ఇంకిద్దరికి చెరొక హాఫ్ అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా పిల్లలు అయితే మంచిగా sweet corn అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మ అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే వేడిగా అన్నము, మా పాప అయితే దోసకాయ పప్పు కావాలంటే ఇంకా దోసకాయ పప్పు అయితే చేశారు కర్రీ కింద అయితే. ఫస్ట్ పిల్లలిద్దరికైతే పెట్టేశాను లంచ్ టైంలో. తర్వాత నేను కూడా ఆవకాయ పచ్చడి అయితే వేసుకొని నా లంచ్ అయితే కంప్లీట్ చేశాను. టైం అయితే 2:33 అలా అవుతుంది. మా తమ్ముడితో పాటు నేను బయట బేకరీకి అయితే వచ్చాను. ఏమన్నా తీసుకుందామని చెప్పి కావాల్సినవి అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఫస్ట్ అయితే అందరం ఎగ్ పఫ్ అయితే తినేస్తున్నాం అనమాట. అలాగే cool cake కూడా తీసుకొచ్చుకున్నాము. పిస్తాది ఒకటి, అలాగే చాక్లెట్ది. పిస్తాది ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుందన్నమాట. ఇంకా నైట్ అయితే అమ్మ పప్పులోకి అయితే నంచుకోవడానికి చికెన్ ఫ్రై చేశారు. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.